నమస్కారం అండి, welcome to my channel Bhanu talks. కొత్త నెల రాగానే ఆ నెల పండుగలు ఎప్పుడు వచ్చాయి, శుభముహూర్తాలు ఏ రోజుల్లో ఉన్నాయి అని మనం అందరం వెతుకుతూ ఉంటాం కదా. అందుకే ఈరోజు వీడియోలో 2026 మార్చి నెలకు సంబంధించిన పూర్తి క్యాలెండర్ వివరాలు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మార్చి నెలలో మన తెలుగు నూతన సంవత్సరం ఉగాది మరియు శ్రీరామనవమి వంటి పెద్ద పండుగలు వస్తున్నాయి. మరి ఆ తేదీలు, తిథులు మరియు ఆ నెల ఉన్న శుభముహూర్తాల గురించి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇప్పుడే క్యాలెండర్ చూస్తూ వివరంగా తెలుసుకుందాం. ముందుగా మార్చి 1వ తారీఖు వారం ఆదివారం. ఈ రోజు తిథి శుద్ధ ద్వాదశి, రాత్రి 8:22 వరకు ఉంటుంది. ఆ తరువాత త్రయోదశి ప్రారంభమవుతుంది. నక్షత్రం పుష్యమి నక్షత్రం అండి. ఈ రోజు విశేషంగా భాను సప్తమి తరహాలోనే ఆదివారం పుష్యమి నక్షత్రం రావడం శుభకరం. ఈ రోజు సూర్య ఆరాధన చేయడం మంచిది. మార్చి 2వ తారీఖు వారం సోమవారం. ఈ రోజు తిథి శుద్ధ త్రయోదశి తిథి, నక్షత్రం ఆశ్లేష నక్షత్రం. ఈ రోజు విశేషంగా సోమ ప్రదోష వ్రతం. పరమశివునికి అభిషేకం చేస్తే ఏలినాటి శని బాధలు తగ్గుతాయి. మార్చి 3వ తారీఖు వారం మంగళవారం. తిథి పౌర్ణమి తిథి, నక్షత్రం మకా నక్షత్రం అండి. ఈ రోజు విశేషంగా హోలీగా జరుపుకుంటారు. అంతేకాకుండా ఈ రోజు విశేషంగా ఈ రోజు సాయంత్రం చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా హోలికా దహనం చేస్తారు. అంతేకాకుండా ఈ రోజు విశేషంగా లక్ష్మీదేవి అవతరించిన రోజుగా కూడా దీనిని భావిస్తారు. అందుకే ఈ రోజు లక్ష్మీ ఆరాధనకు ప్రాముఖ్యత ఉంటుంది. మార్చి నెలలో 4వ తారీఖు వారం బుధవారం. ఈ రోజు తిథి పాడ్యమి తిథి, నక్షత్రం పుబ్బా నక్షత్రం. ఈ రోజు ప్రత్యేకత, ఈ రోజు నుండి వసంతోత్సవం ప్రారంభమవుతుంది. హోలీ తర్వాత వచ్చే ఈ రోజు నుండి వసంతోత్సవాలు ఘనంగా ప్రారంభమవుతాయి. అంతేకాకుండా ఈ రోజు శ్రీకృష్ణుని పూజించడం వల్ల సకల సౌఖ్యాలు కలుగుతాయి. మార్చి నెల 5వ తారీఖు వారం గురువారం. తిథి విద్యా తిథి, నక్షత్రం ఉత్తర నక్షత్రం. ఈరోజు విశేషంగా ఈరోజు గురువారం ఉత్తర నక్షత్రం రావడం వల్ల సూర్య భగవానుడికి సంబంధించినది. ఈ రోజు ఉదయం సూర్య నమస్కారాలు చేయడం వల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం సిద్ధిస్తాయి. మార్చి నెలలో 6వ తారీఖు వారం శుక్రవారం. ఈ రోజు తిథి తదియా తిథి, నక్షత్రం హస్తా నక్షత్రం. ఈ రోజు ప్రత్యేకత, ఈ రోజు లక్ష్మీదేవికి లేదా అమ్మవారికి కుంకుమార్చన చేయడం వల్ల సౌభాగ్యం కలుగుతుంది. అంతేకాకుండా ఈరోజు హస్తా నక్షత్రం హస్తవాసికి చాలా మంచిది అంటారు కదా. అందుకే ఈరోజు కొత్త పనులు మొదలు పెట్టాలనుకునే వాళ్ళకి ఇది మంచి రోజు. మార్చి నెలలో 7వ తారీఖు వారం శనివారం. తిథి చవితి తిథి మరియు నక్షత్రం చిత్తా నక్షత్రం. ఈ రోజు విశిష్టత సంకష్టహర చతుర్థండి. ఈ రోజు వినాయకుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. శనివారం చిత్తా నక్షత్రం రావడం వల్ల ఈ రోజు శనేశ్వరుడికి మరియు వినాయకుడికి ఇద్దరికి పూజ చేయడం వల్ల జాతకంలోని దోషాలు తొలగిపోతాయి. మార్చి నెలలో 8వ తారీఖు వారం ఆదివారం. తిథి పంచమి తిథి, నక్షత్రం స్వాతి నక్షత్రం. ఈ రోజు విశేషంగా సూర్య ఆరాధన, పంచమి తిథి ఆదివారం కాబట్టి ఆరోగ్య ప్రాప్తి కోసం సూర్య భగవానుడిని పూజించడం శుభకరం. అంతేకాకుండా ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం, ఉమెన్స్ డే. మార్చి నెలలో 9వ తారీఖు వారం సోమవారం, తిథి షష్ఠి తిథి, నక్షత్రం విశాఖ నక్షత్రం. ఈరోజు విశేషం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన. సోమవారం షష్ఠి తిథి రావడం వల్ల సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే కార్యసిద్ధి కలుగుతుందండి. మార్చి నెలలో 10వ తారీఖు వారం మంగళవారం, తిథి సప్తమి తిథి, నక్షత్రం అనురాధ నక్షత్రం. ఈరోజు విశేషంగా సప్తమి తిథి కుజగ్రహ ప్రార్థన. ఈ రోజు సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వల్ల కుజదోషాలు తొలగి ధైర్యం కలుగుతుంది. మార్చి నెలలో 11వ తారీఖు వారం బుధవారం, తిథి అష్టమి తిథి, నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం. ఈ రోజు విశేషం బుధగ్రహ ఆరాధన, అష్టమి తిథి. బుధవారం అష్టమి రావడం వల్ల విద్య ప్రాప్తి కోసం వినాయకుడిని లేదా సరస్వతీదేవిని పూజించడం శుభకరం. మార్చి 12వ తారీఖు వారం గురువారం, తిథి నవమి తిథి, నక్షత్రం మూలా నక్షత్రం. ఈ రోజు విశేషం నవమి తిథి కాబట్టి శ్రీరామ రక్ష స్తోత్రం పఠించడం, గురువులను సేవించడం వల్ల మానసిక బలం కలుగుతుంది. మార్చి 13వ తారీఖు వారం శుక్రవారం. ఈ రోజు తిథి దశమి తిథి, నక్షత్రం పూర్వషాఢ నక్షత్రం. ఈ రోజు విశేషం శుక్రవారం దశమి తిథి రావడం వల్ల అమ్మవారికి లేదా లలితాదేవికి కుంకుమార్చన చేయడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. మార్చ్ 14వ తారీఖు వారం శనివారం, తిథి ఏకాదశి పూర్తే తిథి, నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం. ఈ రోజు విశేషంగా శని ఏకాదశి, దీనినే పాప విమోచన ఏకాదశి అని కూడా అంటారండి. శనివారం ఏకాదశి రావడం చాలా విశిష్టమైనది. ఈరోజు ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని పూజిస్తే పాపాలు తొలగి శని దోషాల నుండి ఉపశమనం కలుగుతుంది. మార్చి నెలలోని 15వ తారీఖు వారం ఆదివారం. ఈరోజు తిథి ఏకాదశి తిథి, నక్షత్రం శ్రవణ నక్షత్రం. ఈరోజు విష్ణుమూర్తి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం రావడం వల్ల స్వామివారిని పూజిస్తే కష్టాలు తొలగి సుఖశాంతులు కలుగుతాయి. మరో ముఖ్యమైన విషయం అండి, మార్చి 15 ఆదివారం ఈరోజు కూడా ఏకాదశి తిథి ఉంది. ఈ ఏకాదశి శనివారం మధ్యాహ్నం ప్రారంభమై ఆదివారం మధ్యాహ్నం వరకు ఉండడం వల్ల మీ ప్రాంతీయ ఆచారాలు బట్టి ఏ రోజు వీలైతే ఆ రోజు విష్ణుమూర్తి ఆరాధన చేసుకోవచ్చు. మార్చి నెలలోని 16వ తారీఖు వారం సోమవారం, తిథి ద్వాదశి తిథి, నక్షత్రం ధనిష్టా నక్షత్రం. ఈరోజు విశేషంగా ఏకాదశి ఉపవాసం ఉన్నవారు ఈరోజు పారణ ఉపవాసం విరమించడం చేస్తారు. సోమవారం కావడంతో శివుని ఆరాధన కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. మార్చి 17వ తారీఖు వారం మంగళవారం, తిథి త్రయోదశి తిథి, నక్షత్రం శతభిషం నక్షత్రం. ఈ రోజు విశేషంగా మంగళవారం త్రయోదశి రావడం వల్ల దీనిని భౌమ ప్రదోషం అంటారు.
ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ఈరోజు శివునికి పూజ లేదా హనుమంతుడికి పూజ చేస్తే శతభిష నక్షత్రం ప్రభావంతో త్వరగా కోలుకుంటారు. శతభిషం అంటే 100 మంది వైద్యులు ఇచ్చే ఆరోగ్యం ఇస్తుందని అర్థం. మార్చి 18వ తారీఖు వారం బుధవారం. ఈరోజు తిథి చతుర్దశి తిథి, నక్షత్రం పూర్వభద్ర నక్షత్రం. ఈరోజు విశేషం మాస శివరాత్రి. చతుర్దశి తిథి కాబట్టి ఈరోజు శివార్చనకు చాలా శ్రేష్టం. రేపు ఉగాది పండుగ కాబట్టి ఈరోజు ఇల్లు శుభ్రం చేసుకుని పండగకు సిద్ధమవ్వాల్సిన రోజు. మార్చి నెలలోని 19వ తారీఖు వారం గురువారం. ఈరోజు తిథి చైత్రశుద్ధ పాడ్యమి తిథి, నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం. ఈరోజు విశిష్టత ఉగాది, తెలుగు నూతన సంవత్సరం. ఈ రోజు నుండే శ్రీ పరభవనామ సంవత్సరం మరియు చైత్రమాసం ప్రారంభమవుతుంది. మన తెలుగు సంవత్సరాది ఉగాది పండుగ. ఈ రోజు ఉగాది పచ్చడి సేవించడం మరియు పంచాంగ శ్రవణం చేయడం వల్ల ఏడాదంతా శుభం కలుగుతుంది. మరో ముఖ్యమైన విషయం, మార్చి 19 గురువారం. ఈరోజు ఉదయం వరకు అమావాస్య ఉన్నప్పటికీ ఆ తరువాత పాడ్యమి తిథి ప్రారంభమవుతుంది. అందుకే ఈరోజు మనం మన తెలుగు నూతన సంవత్సరం ఉగాది పండుగను జరుపుకుంటున్నాం. మార్చి నెలలో 20వ తారీఖు వారం శుక్రవారం. ఈరోజు తిథి విదియా తిథి, నక్షత్రం రేవతి నక్షత్రం. ఈరోజు ఉగాది మరుసటి రోజు, అందులోనూ శుక్రవారం రేవతి నక్షత్రం రావడం వల్ల ఈరోజు అమ్మవారిని పూజిస్తే ఐశ్వర్యం, సుఖశాంతులు కలుగుతాయి. అలాగే ఈరోజు రంజాన్ పండుగను జరుపుకుంటారు. మార్చి నెలలోని 21వ తారీఖు వారం శనివారం. ఈరోజు తిథి తదియా తిథి, నక్షత్రం అశ్విని నక్షత్రం. ఈరోజు ఉదయాన్నే వినాయకుడిని లేదా శనేశ్వరుని ఆరాధించడం వల్ల మనం చేయాలనుకున్న పనుల్లో ఆటంకాలు తొలగి దోష నివారణ కలుగుతుంది. మార్చి నెలలోని 22వ తారీఖు వారం ఆదివారం. ఈరోజు తిథి చవితి తిథి, నక్షత్రం భరణి నక్షత్రం. ఈరోజు విశేషంగా సూర్య ఆరాధన మరియు మస్తి జయంతి. ఈరోజు విష్ణుమూర్తి యొక్క మొదటి అవతారం మస్తి అవతారం విశిష్టత కలిగి ఉంటుంది. అలాగే ఈరోజు సూర్య భగవాన్ని పూజించడం వల్ల ఆరోగ్య సిద్ధి కలుగుతుంది. మార్చి నెలలోని 23వ తారీఖు వారం సోమవారం. ఈరోజు తిథి పంచమి తిథి, నక్షత్రం కృతికా నక్షత్రం. ఈరోజు విశిష్టత, ఈరోజు లక్ష్మీ పంచమి కావడంతో అమ్మవారిని పూజిస్తే ఐశ్వర్యం కలుగుతుంది. సోమవారం కావడంతో శివుని ఆరాధన కూడా శుభకరం. ఇప్పుడు మార్చి నెలలోని 24వ తారీఖు వారం మంగళవారం. తిథి షష్ఠి తిథి, నక్షత్రం రోహిణి నక్షత్రం. ఈరోజు విశిష్టత స్కంద షష్ఠి. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తే కార్యసిద్ధి కలుగుతుంది. రోహిణి నక్షత్రం కాబట్టి శ్రీకృష్ణుని స్మరించుకోవడం కూడా చాలా మంచిది. మార్చి నెలలోని 25వ తారీఖు వారం బుధవారం. ఈరోజు తిథి సప్తమి తిథి, నక్షత్రం మృగశిర నక్షత్రం. ఈరోజు సూర్య భగవానునికి ఆరాధించడం శ్రేష్టం. మృగశిర నక్షత్రం కాబట్టి ఏదైనా కొత్త పనిని లేదా ప్రయాణాన్ని ప్రారంభించడానికి ఇది చాలా మంచి రోజు. మార్చి నెలలో 26వ తారీఖు వారం గురువారం. ఈరోజు తిథి అష్టమి తిథి, నక్షత్రం ఆరుద్ర నక్షత్రం. ఈరోజు వసంత నవరాత్రుల్లో భాగంగా అమ్మవారిని దుర్గాదేవి రూపంలో పూజించాలి. రేపు రాబోయే శ్రీరామనవమి పండుగకు ముందే వచ్చే ఈ అష్టమి చాలా పవిత్రమైనది. తర్వాత మార్చి నెలలో 27వ తారీఖు వారం శుక్రవారం, తిథి నవమి తిథి, నక్షత్రం పునర్వాసు నక్షత్రం. విశేషంగా శ్రీరామనవమిగా జరుపుకుంటారు. శ్రీరామచంద్రుని జన్మదినం అలాగే సీతారాముల కళ్యాణం జరిగే పర్వదినం.
మహా
పునర్వాసు నక్షత్రం శ్రీరాముని జన్మ నక్షత్రం కావడంతో ఈ రోజు మరింత విశిష్టతగా ఉంటుంది. పానకం, వడపప్పు ప్రసాదంగా స్వీకరించడం మర్చిపోకండి. మార్చి నెలలోని 28వ తారీఖు వారం శనివారం, తిథి దశమి తిథి, నక్షత్రం పుష్యమి నక్షత్రం. ఈ రోజు పుష్యమి నక్షత్రం రావడం వల్ల లక్ష్మీదేవిని పూజిస్తే ఐశ్వర్యం కలుగుతుంది. శనివారం కాబట్టి శనేశ్వరుని దర్శనం దోష నివారణకు మంచిది. మార్చి నెలలోని 29వ తారీఖు వారం ఆదివారం, తిథి ఏకాదశి తిథి, నక్షత్రం ఆశ్లేష నక్షత్రం. ఈ రోజు విశేషంగా కామదా ఏకాదశిగా జరుపుకుంటారు. ఈ రోజు విశేషంగా కామదా ఏకాదశి వ్రతం ఆచరించడం వల్ల కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఆదివారం ఆశ్లేష నక్షత్రం కాబట్టి సూర్య భగవానుడికి స్మరించుకోవడం మంచిది. మార్చి 30వ తారీఖు వారం సోమవారం, తిథి ద్వాదశి తిథి, నక్షత్రం మకా నక్షత్రం. ఈరోజు ఏకాదశి ఉపవాస వ్రతాన్ని విరమించే పారాణ సమయం. సోమవారం మకా నక్షత్రం రావడం వల్ల శివుని ఆరాధన మరియు పితృదేవతల స్మరణ శుభకరం.
చూశారు కదండి, 2026 మార్చి నెలలో హోలీ, ఉగాది, శ్రీరామనవమి వంటి ఎన్నో పవిత్రమైన పండుగలు మన ముందుకు వస్తున్నాయి. ఈ పండుగలతో పాటు అమావాస్య, పౌర్ణమి మరియు ముఖ్యమైన తిథులు వివరాలన్నీ మీకు ఉపయోగపడతాయని నేను ఆశిస్తున్నాను. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక విషయాలు, మన సాంప్రదాయాల గురించి మరిన్ని వీడియోలు మన ఛానల్లో వస్తూనే ఉంటాయి.